Hello friends, welcome back to my channel Anu Kandala. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఈరోజు నేను నా స్టైల్లో మసాలా టీ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను 3/4 కప్పు వాటర్ తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, గిన్నెలో వేసేసాను. తర్వాత అది కొద్దిగా వేడెక్కాలండి, వాటర్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం దంచి వేసుకోవాలి, ఓకేనా? సో ఇక్కడ నేను అల్లం వేస్తున్నాను. ఆ తర్వాత వాటర్ అనేది బాగా మరగాలండి. మరిగిన తర్వాత అప్పుడు దాంట్లోకి సోంపు యాడ్ చేస్తున్నాను. అది కూడా హాఫ్ టీ స్పూన్ సోంపు అండి, ఓకే. సో అది కూడా కొద్దిగా మరిగిన తర్వాత ఒక టీ స్పూన్ టీ పొడి వేసాను. అది కూడా చక్కగా మరగాలి, కలర్ వచ్చేంత వరకు మరగాలి. తర్వాత దాంట్లోకి ఇప్పుడు నేను మరిగాక పాలు అనేది వేస్తున్నాను. సో అలా కొద్దిగా కలర్ వచ్చేంత వరకు పాలు అనేది పోయాలి. సో ఒకవేళ మీకు మెజర్మెంట్ కావాలనుకుంటే హాఫ్ కప్పు పాలు సరిపోతాయి. ఇప్పుడు నేను దాంట్లోకి ఒక్క 2 ఇలాచి దంచి వేస్తున్నాను. పొట్టుతోనే వేయండి, అప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత చూస్తున్నారు కదా, పైకి టీ అనేది పొంగు వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే మనము దాన్ని బాగా కలపడం స్టార్ట్ చేయాలి. టీ ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. సో మీరు అలా ఒక 5 మినిట్స్ అలా దాన్ని స్పూన్తో కలుపుతూనే ఉండాలి. సో అలా కలపడం వల్ల టీ అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ అలా మీరు కలర్ వచ్చేంత వరకు అలా కలుపుతూనే మరిగిస్తూనే ఉండాలి. సో చూస్తున్నారు కదా, మరిగింది. అప్పుడు మీరు దీంట్లోకి షుగర్ అనేది వేయాలి. ఎప్పుడైనా షుగర్ ముందు వేయకూడదండి. వేస్తే ఏంటంటే అది పల్చగా అయిపోతుంది అండ్ టేస్ట్ బాగుండదు. సో లాస్ట్ మీరు దించే ముందు షుగర్ వేసుకోండి, అప్పుడు టీ అనేది సూపర్బ్గా ఉంటుంది. సో మన టీ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అల్లం సోంపు టీ అనేది రెడీ అయిపోయిందో. ఇంకేముంది, సో మనము కప్పులోకి పోసేసుకొని తాగేసేయడం. ఈ టీ అనేది డైజెషన్కి చాలా మంచిదండి, ఎందుకంటే అల్లం ఉంది, సోంపు ఉంది కదా. సో మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. And thank you for watching my channel అండి. Please do like, share and subscribe to my channel. Thank you, bye.